Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వధేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఇప్పుడు చెప్పుకోబోయేటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవి చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, మనకి చాలామంది నన్ను అడిగినటువంటి ప్రశ్న ఏమిటంటే 2024 చాలా దారుణమైనటువంటి స్థితుల్లోకి వెళ్ళిపోయింది. అదిగాక మనకు క్రోధినామ సంవత్సరం కలిసి రావడం వల్ల ఒకవైపు అంటే జలప్రలయాలు కానివ్వండి, లేనట్లయితే ఉద్యోగ సంబంధించిన విషయంలో విదేశాల్లో ఉండేటువంటి వారికి విదేశీ ఉద్యోగ సంబంధించిన అనేకమైన ఇబ్బందులు కానివ్వండి, గొడవలు కానివ్వండి, ఎంతో గందరగోళ పరిస్థితులు ఏర్పడ్డాయి కదా. కనీసం 2025 అయినా బాగుంటుందా, ఇంకా 3 నెలల్లో రాబోయేటువంటి 2025 ఎలా ఉండబోతుంది, కొంచెమైనా ఆశాజనకంగా ఉంటుందా అనేటువంటిది అడిగారు. దాన్ని బట్టి నేను ముందుగా చెప్పడం జరుగుతుంది ఇది. సో ఇక్కడ దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి సంఘటనలు, అదేవిధంగా మీ యొక్క పర్సనల్ చార్ట్ రీత్యా మీ జాతచక్రంలో ఉండేటువంటి కాంబినేషన్స్ అంటే మీ personal chart is different, but మీ రాశిరీత్యా మీ లగ్నరీత్యా ఈ యొక్క గురువు కానీ శని కానీ రాహుకేతులు కానీ మనకి 2025వ సంవత్సరంలో ఎప్పుడు మారుతున్నారని చూసుకున్నట్లయితే మనకి గురువు మే 15కు మారుతున్నాడు. అప్పటి వరకు మనకు వృషభ రాశిలోనే ఉంటాడు. శని భగవానుడు 30 మార్చును మారుతున్నాడు. రాహుకేతువులు ఏంటంటే 30 మే నుంచి మారుతున్నారు 2025లో. కాబట్టి ఈ గ్రహాలు మారే వరకు ఉండేటువంటి ఫలితాలు, మారిన తర్వాత ఉండేటువంటి ఫలితాలు 2025 సంవత్సరంలో అందరికీ ఎటువంటి ఫలితాలు కలగనున్నాయి మరియు ఏం చేసుకోవాలి మీరు అనేటువంటి విషయం మనం ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ లగ్నము, వృషభ రాశి. వృషభం వారికి ఈ 2025 సంవత్సరంలో ఎప్పుడైతే విశ్వవసు అనేటువంటిది వస్తుందో అక్కడ నుంచి ఇంకా బాగుంటుంది చెప్పాలంటే. కాకపోతే ఈ 2025 సంవత్సరంలో మనం జనవరి నుంచి చాలామంది అడుగుతున్నారు కాబట్టి మనం విశ్వవసు సంవత్సరం మళ్ళీ చెప్పుకుందాం సపరేట్గా. బట్ ఇక్కడ ఏదైనా గ్రహాలు మారుతున్నాయి అంటే మనకి విశ్వవసు సంవత్సరం వచ్చేదాకా గ్రహాలు మారట్లే మేజర్ ప్లానెట్స్. ఎందుకంటే మనం సంవత్సర ఫలితాలు చెప్పేటప్పుడు ఎప్పుడైనా సరే మేజర్ ప్లానెట్స్ని బేస్ చేసుకుని చెప్తాం.
మైనర్ ప్లానెట్స్ అనేటువంటివి అంటే చిన్నవి, ఎవ్రీ మంత్ ఎవ్రీ 25 డేస్కి 50 ఎవ్రీ 2.5 డేకి మారేటువంటి గ్రహాలు సంవత్సర ఫలితాలకు కాదు, ఇవి మెయిన్గా. అయితే ఇక్కడ మీకు ఎప్పుడైతే వృషభం వారికి మే మాసం నుంచి మే 15వ తేదీ నుంచి గురువు రాశి నుంచి 2లోకి వెళ్తాడో వ్యాపారపరంగా అద్భుతమైనటువంటి యోగాలు ఇస్తాడు అక్కడ, వ్యాపారపరంగా గుర్తుపెట్టుకోండి. అలాగే కొంతవరకు అక్కడ గురువు ఉన్నప్పుడు ఏం జరుగుతుంది అంటే సంతాన సంబంధించినటువంటి విషయాల్లో కొంత స్ట్రెస్ కూడా జరుగుతుంటుంది. ఎందుకంటే ఈ లగ్నానికి కాస్త పాపి కదా, కానీ వ్యాపారపరంగా మాత్రం లాభాధిపతి 2లో ఉన్నందుకు వ్యాపార లాభాలు మాత్రం ఇస్తాడు అక్కడ, అందులో ఎటువంటి సందేహం లేదు. కొంచెం సంతానం విషయంలో కొంత స్ట్రెస్ ఇస్తూ ఉంటాడు. ఆ స్ట్రెస్ పోవాలంటే కూడా కాస్త నేతితో గురుగ్రహం దగ్గర దీపారాధన చేయండి. అలాగే మీకు ఈ యొక్క సంవత్సరం మార్చ్ 30వ తేదీ నుంచి శని లాభంలోకి వస్తున్నాడు, దశమం నుంచి లాభంలోకి వస్తున్నాడు. దానివల్ల 2025 సంవత్సరంలో మీకు కలిగేటువంటి మార్చి ఎండింగ్ నుంచి కలిగే గొప్ప ఫలితాలు ఏమిటి అంటే, శని దశమ స్థానాన్ని వదిలేసి లాభంలోకి వస్తున్నాడు. అంటే దశమం అంటే వృత్తి స్థానం. వృత్తిలో ఉన్నటువంటి స్ట్రెస్ చాలా మటుకు తగ్గుతుంది, గుర్తుపెట్టుకోండి. చాలా అంటే చాలా మటుకు అది తగ్గిస్తాడు అక్కడ. అంత గతంతో పోల్చుకుంటే చాలా హాయిగా ఉందండి, ఇప్పుడు నేను ఓన్గా ఏదైనా చేసుకోగలుగుతున్నాను, ఇటువంటి అనుభవాలు మీరు పొందుతారు లాభంలో శని ఉన్నప్పుడు. అయితే ఇది మీ పర్సనల్ చార్ట్లో ఉండే గ్రహాలను బట్టి కూడా కొంత ఎఫెక్ట్లో మార్పులు వస్తాయి, బట్ జనరల్గా జరిగే అంశం మాత్రం ఇది. మరి 4లో కేతు సంచారము 30 మే నుంచి, అదేవిధంగా దశమంలో రాహు సంచారం. దశమ రాహు సంచారం విదేశీ ఉద్యోగ యోగాలను ఇస్తుంది. 4లో కేతు సంచారం ఉన్న ప్రదేశం నుంచి మారేలా చేస్తుంది, లేదా ఒక స్థలము గృహము ఉంది దాన్ని అమ్ముదాము. అయితే ఈ 5వ స్థానంలో కేతువు మీకు మే వరకు ఉంటాడు కాబట్టి కాస్త ఈ షేర్ మార్కెట్, ఫ్రెండ్స్ ఇట్లాంటి విషయాల్లో మే 30వ తేదీ వరకు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు చేయవలసిన దేవతారాధన ఏమిటి? మే 30 వరకు విష్ణువుని గణపతిని ఖచ్చితంగా ఆరాధిస్తూ ఉండండి. 30 మే తర్వాత గణపతిని ఆరాధించొద్దని కాదు, ఎక్కువ విష్ణు నామస్మరణ. అదేవిధంగా మరొకటి ఏంటంటే దత్తాత్రేయుడి యొక్క ఆరాధన ఎక్కువగా చేయండి. దానివల్ల ఏమవుతుందంటే సంతాన అభివృద్ధి కలగడము, మరియు అదేవిధంగా మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు సరైనటువంటి నిర్ణయాలై మీ భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది. 2024 కంటే 2025 విశ్వవసు అనేటువంటి సంవత్సరం క్రోధినామ సంవత్సరం కంటే చాలా బెటర్గా ఉంటుంది. ఎందుకంటే ధన సమృద్ధి యోగాన్ని ఇస్తుందట విశ్వవసు అంటే. మరి దేశ కాలమాన పరిస్థితుల్లో ఎటువంటి ఫలితాలు వస్తాయి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం చూడండి, జలరాశుల్లో మీనం యొక్క సంచారం జరుగుతున్నందుకు మనం లాస్ట్ టైం మనం చెప్పుకున్నాం, 9 months బ్యాకే చెప్పుకున్నాం. రాహు మారినప్పుడు జలరాశుల్లోకి రాహు వచ్చాడు. రాహు is drastic related సంబంధించిన వాటికి కారకుడు. జల సంబంధించినవి బాగా పెరుగుతాయి. జల సంబంధించిన వర్షాలు కావచ్చు, నదులు ప్రవహించడం కావచ్చు, జల ప్రళయాలు కావచ్చు వస్తాయని అనుకున్నాం. అదేవిధంగా మనకు జరుగుతూ ఉంది కూడా ఇప్పుడు కాలంలో. అయితే మరి ఎప్పుడైతే మీకు రాహుకేతువులు మారుతారో మే 30వ తేదీ నుంచి అక్కడ చాలా మట్టుకు ఈ మే తర్వాత వచ్చేటువంటి నెక్స్ట్ ఇయర్ 2025 మే తర్వాత వచ్చేవి చాలా అట్లాంటివి జరగవు చాలా మటుకు. అదేవిధంగా కేతు ఎప్పుడైతే మనకి కన్యారాశి నుంచి సింహరాశిలోకి వస్తాడో భూముల యొక్క ధరలు బాగా పెరుగుతాయి అక్కడ. అంటే ల్యాండ్ రేట్స్ పెరిగేటువంటి సమయం ఎప్పుడైతే సింహంలోకి వస్తాడో కేతు. మరి సింహంలోకి వచ్చిన కేతువు ఏం చేస్తాడండి? కొన్ని అధికారాల్లో ఉండేటువంటి కొంతమందిని బదిలీ చేస్తాడు. అది ఎంపీ లెవెల్ కావచ్చు, ఎమ్మెల్యే లెవెల్ కావచ్చు, సీఎం లెవెల్ కావచ్చు, పిఎం లెవెల్లో కావచ్చు. కొంత మార్పుని ఇస్తాడు అక్కడ. అంటే కొన్ని కొన్ని మార్పుల్ని కేతు is changing, మార్పులు ఇంకొంత ఏదైనా మార్పు తేవడం వాటికి కారకుడు. అదేవిధంగా ఒక గొప్ప కీర్తిని కూడా ఇస్తాడు రాజుకి, ఎందుకంటే కేతు కీర్తికి కారకుడు. మరి శని భగవానుడు మీనరాశిలోకి వెళ్తున్నాడు. ఇక్కడ బాగా అర్థం చేసుకోండి. రాహు ఎప్పుడైతే మీనరాశిలో ఉన్నాడో కొన్ని ధర్మ సంబంధించినటువంటి విషయాలు అనేకమైనటువంటి ఘర్షణలు తీసుకొచ్చాడు. శని వచ్చినప్పుడు ఏమవుతుందంటే అటువంటి ఘర్షణలు అవుతుంటాయి, కానీ కొంత ధర్మబద్ధంగా అంటే ధర్మ కర్మాది యోగం ఏర్పడుతుంటుంది. ఎప్పుడు శని కనుక గురువు రాశుల్లోకి వెళ్ళినప్పుడు కొన్ని ధర్మ సంబంధించినటువంటి విషయాల్లో రాహు ఎటువంటి, ఎందుకంటే శనివత్ రాహు కుజవత్ కేతు అంటూ ఉంటారు. రాహు ఎటువంటి ఫలితాలను ఇస్తూ వచ్చాడో ఈ శని మీనరాశిలో ఉన్నప్పుడు ఏంటంటే ఎక్కువగా అంటే వర్షాలు పడవు కానీ కొంచెం ఎక్కువగా ఎండ తక్కువగా ఉండడం, ఆ 2.5 సంవత్సరాలకు అసలు మబ్బు బట్టి ఎక్కువగా ఉండడం, ఇట్లాంటివి కూడా కొంత జరుగుతూ ఉంటాయి. అంటే చల్లదనం, కోల్డ్నెస్ పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే జలరాశుల్లోకి వెళ్ళిన శని కదా, కోల్డ్నెస్ మీకు కొన్ని కొన్ని దేశాలు మంచు ఎక్కువ పట్టడం కానీ, అదేవిధంగా అబ్బాయి ఎండాకాలం ఎందుకని ఎండ అంతగా ఎక్కువ కనిపించట్లేదు ఏంటి అనుకోవడం కానీ ఇట్లాంటివి ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ ఇది ఒకటే కారణం కాదు, కేతువు కూడా సింహరాశిలోకి ఎంటర్ అవుతున్నాడు. అంటే రవి ప్రచండంగా వచ్చేటువంటి దానికి కేతువు ఎప్పుడైతే ఉన్నాడో మీరు గమనించవచ్చు, ఈ మీనరాశిలో 2.5 సంవత్సరాలు ఉండే శని, సింహరాశిలో సంవత్సరంన్నర ఉండేటువంటి కేతు ఈ ఫలితాలు ఇస్తూ ఉంటాడు. మరి ఈ యొక్క ఫలితాల్లో చాలామందికి డేట్ ఆఫ్ బర్త్లు ఉండవు. ఎందుకంటే వాళ్ళ పర్సనల్ చార్ట్ బట్టి లగ్నము, ధనస్థానము, ప్రయత్నస్థానము, వివాహ స్థానం కావచ్చు, గృహయోగం కావచ్చు, ఇవన్నీ మీ పర్సనల్ చార్ట్లో ఉంటాయి. మీ పర్సనల్ చార్ట్లో ఉన్నటువంటిది ఎక్కువ ప్రభావం చూపిస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఏలినాటి శని వచ్చిందని, అష్టమ శని, అర్ధాష్టమ శని భయపడకండి. మీ personal chart is most important. మరి పర్సనల్ చార్ట్ కూడా తెలియని వారు ఏం చేసుకోవాలి? ఈ 2025 సంవత్సరం అన్ని విధాలా బాగుండాలంటే మీరు ఆరాధన చేసుకోవడం, గణపతి యొక్క ఆరాధన చేసుకోండి ఎక్కువగా. గణపతిని ఎక్కువగా ఆరాధించండి, సూర్యుడిని గణపతిని ఎక్కువ ఆరాధించండి. సేవలు, ఎందుకంటే 12వ స్థానంలో శని వెళ్ళి గురువు రాశిలో న్యాచురల్ 12th హౌస్లో ఉన్నాడు కాబట్టి మీకు దగ్గరలో ఉండే ఆలయాల్లో నూనెని దానంగా ఇస్తూ ఉండండి. నూనెని లేదా బెల్లంతో చేసిన పదార్థాన్ని ప్రసాదంగా ఇస్తూ ఉండండి. అలాగే మరొకటి ఏంటంటే మీరు ఏ బిజినెస్లు చేస్తున్నా కాస్త టెక్నాలజీతో కనెక్టివిటీ ఉండేలాగా మీరు ప్రయత్నం చేయండి, బాగా గ్రోత్ ఉంటుంది. ఎందుకంటే రాహు 11లో న్యాచురల్ 11th హౌస్లో సంచరించేటువంటి సమయము కాబట్టి ఇవి చేయండి, ఖచ్చితంగా మీకు బాగుంటుంది.